మిధున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు చూసినట్లయితే పద్నాలుగు రెండు నాలుగు మూడు వీళ్ళకి. అయితే ఈ మిధున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రారంభంలో కొద్ది కాలం పాటు ఖర్చు పెట్టి కూడా వైరుధ్యాలని ఫేస్ చేసే పరిస్థితులు లాంటివి ఉంటాయి. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన, అంటే ఏదైనా వృత్తికి సంబంధించిన విషయాల్లో దానికి సంబంధించి ఎక్కువ శ్రమ పడినా కూడా వైరుధ్యాలు లాంటి దానికి ఒకటి ఆస్కారం అనేది ఒకటి మనం గమనించుకోవచ్చు. ఇక రెండోది వచ్చేసేటప్పటికి వీళ్ళకి ఆరోగ్య విషయంలో వీళ్ళకి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పెడతారు. ముఖ్యమైన విషయాల్లో అంటే కనుక ఇప్పుడు ఎప్పుడైతే మిథున రాశిలోకి గురుడు మారతాడో అది ఆ స్థానం అస్వతంత్ర స్థానం కనుక వీళ్ళకి ఎంతసేపు కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఫోకసింగ్ ఒక పక్కన వృత్తి, ఒక పక్కన భాగస్వామి, ఈ రెండింటి మధ్య వీళ్ళు కొంత అస్వతంత్రులు అవ్వడం లాంటిది, ఎక్కువ ఎటు కేటాయించాలో తెలియక సమయాన్ని కొంత ఆ విషయంలో ఘర్షణ అనేది మాత్రం ఒకటి ఉంటుంది. ఇక శని భగవానుడి వల్ల కూడా ఈ సంవత్సరం వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత ఇతరుల యొక్క ప్రోద్బలం కానీ, ఇతరుల వల్ల ప్రెషరు, నూతన బాధ్యతలు, దానివల్ల శ్రమ, కొత్త వృత్తుల కోసం ప్రయత్నాలు చేయడంలో వాళ్ళు చాలా ఎక్కువగా ఇదైపోవడం లాంటివి, ఎక్కువ శ్రమకి లోనవుతారు. ఆ రకమైన అవకాశాలు లాంటివి ఒకటి మనం చెప్పచ్చు. అలాగే అలా ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఏదన్నా స్థిరాస్తుల కొరకు ప్రయత్నాలు చేసినా కూడా, గృహ వాహనాలు కానీ దీర్ఘకాలిక పెట్టుబడుల కోసం కానీ చేసే ప్రయత్నాల మీద మాత్రం వీళ్ళు వాళ్ళ ఆలోచనలు వదలకుండా చాలా గట్టిగా కృషి చేస్తారు. ముఖ్యంగా వీళ్ళు జాగ్రత్త పడవలసిన విషయం ఏంటంటే సాంఘిక సంబంధాల విషయాల్లో వీళ్ళంతా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. భాగస్వామి వ్యవహారాలు కావచ్చు, సాంఘిక సంబంధాలు, మైత్రి బంధాల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుని వాటిని భద్రపరుచుకుని, అంటే వాటిని డెవలప్ చేసుకోవాల్సిన అవసరమైతే ఒకటి కనబడుతుంది. ఇక రాహుకేతుల ప్రభావాన్ని కూడా తీసుకున్నట్లయితే గంగా స్నాన ఫలం, అలాగే దూర ప్రాంతాలకి వెళ్ళే అవకాశాలు, విద్యాపరమైన విషయాల్లో కూడా దూర ప్రదేశాల కొరకు చేసే ప్రయత్నాలు, వృత్తిపరంగా కూడా దూర ప్రయత్నాలకు చేసుకునే ప్రయత్నాలు లాంటివి, ఇలాంటి వాటికి ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ప్రయాణాలు మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి. అలాగే వీళ్ళకి ఉన్న ఇంకొక చిన్నపాటి ఇదేంటంటే ఇతరుల యొక్క సహకారం తీసుకోవడంలో కొంత వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అంటే వైరాగ్యం, ఇబ్బంది అని కాదు, ఆ వైరాగ్యాన్ని అధిగమించాలి. అవసరమైనప్పుడు అవసరమైన వారి సహకారం తీసుకుంటూ పనులు సాధించుకుంటూ ముందుకు వెళ్ళే ఆలోచన వచ్చే విధంగా దానికి తగిన పరిహారాలు పాటించాలి.